హాయ్ ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ వీడియోలు పెట్టట్లేదు అంటున్నారు కదా, ఊరైతే వెళ్ళొచ్చాను కదండి. అసలు హెల్త్ బాగుండట్లేదు, వాయిస్ అయితే అస్సలు రావట్లేదు, చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా ఊరు వెళ్ళక ముందు స్టిచ్ చేసిన బ్లౌజులు. క్రాస్ కటింగ్ షేప్ బెల్టే. మన స్టిచ్చింగ్ అనేది హుక్స్ పట్టి మధ్య గ్యాప్ అనేది రాదని చెప్తాను కదా, అయితే పైపింగ్ ఇచ్చేసాను. ఈ బ్లౌజ్ గురించి చెప్పాల్సింది ఏముందంటే చాలా పెద్ద సైజ్ బ్లౌజెస్ అండి. అయితే క్లాత్ అయితే చాలా చిన్నగా వచ్చింది. బ్లౌజ్ పీస్ చాలా తిప్పలు పెట్టేసినాయి, ఎందుకంటే మొత్తం అన్నీ కూడా జాయింట్లే. ఆఖరికి షేప్ బెల్ట్ కూడా సెపరేట్గా నా క్లాత్ అయితే వేశాను. మనకి బ్లౌజ్ పీస్ అనేది ఇలా వచ్చినప్పుడు మనం సెపరేట్ క్లాత్ షేప్ బెల్ట్కి వేయాలి అన్నా కూడా మనం పాలిస్టర్ తీసుకోవాలండి. ఎందుకంటే ఇది మనకి కాటన్ బ్లౌజ్ కాదు కదా, కాటన్ అయితే కాటన్ వేసుకోవచ్చు, కానీ ఇది మనకి సిల్క్ మిక్చర్ కాబట్టి మనం కొంచెం పాలిస్టర్ టైప్ షేప్ బెల్ట్లు వేసుకుంటే మనకి చూడడానికి బాగుంటుంది. అలానే ఇది కూడా చూడండి, ఒక సైడ్ అయితే సరిపోయింది, జాయింట్లు వేసాను. ఇంకొక సైడ్ అయితే పాలిస్టర్ లైనింగే వేసాను. ఇలా షేప్ బెల్ట్లు అలానే హ్యాండ్స్ మొత్తం అంతా కూడా జాయింట్లు పడినాయి. ఇలా జాయింట్లు పడ్డాయంటే బ్లౌజ్ అనేది స్టిచ్ చేయాలనిపించదు అసలు, కానీ చాలా టైం పడుతుంది, ఇంకా తప్పలేదు, అలానే స్టిచ్ చేశాను తెలిసిన వాళ్ళు కాబట్టి. అలానే నాకు ఇలాంటి సారీస్ అయితే ఇష్టము. మా అత్తయ్య గారు కూడా ఈ సారీ నన్ను తీసుకోమని అయితే ఇచ్చారు, బాగుంది అనగానే. నేను ఆల్రెడీ కిందన ఫస్ట్ చూపించిన బ్లౌజుల సారీస్ కూడా ఇలాంటివే, కాకపోతే దీనికి వచ్చిన బ్లౌజ్ అనేది చాలా బాగుంది. అంటే మనకి ప్రింట్లా వచ్చింది, పోదు ఇది. అదే మనము ముందు చూపించిన బ్లౌజెస్కి అయితే పైన మనకి ఇలాగా గ్లూలా వచ్చింది, అదైతే వాటర్లో పెట్టినప్పుడు పోతుంది. ఇలా చూసి తీసుకోండి సారీస్ అనేది బ్లౌజెస్ ఎలా వచ్చినాయో దాన్ని బట్టి. అయితే దీనికి ఆల్రెడీ నేను హ్యాండ్ డబుల్ కట్ వర్క్ పెట్టి చూపించాను, కటింగ్ స్టిచ్చింగ్ కింద ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.